Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారెవరైనా కూడా ముందుగా subscribe చేయండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయము, భారతదేశంలో తమిళనాడులోని రామేశ్వరంలో పుట్టినటువంటి ఒక సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి ఒక శాస్త్రవేత్త, ఒక ప్రొఫెసరు, ఒక భారత మాజీ రాష్ట్రపతి అయినటువంటి APJ అబ్దుల్ కలాం గురించి చెప్తున్నాను. మీకు APJ అబ్దుల్ కలాం గురించి ఏమైనా విషయాలు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. APJ అబ్దుల్ కలాం గారు తమిళనాడులోని రామేశ్వరంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. అబ్దుల్ కలాం తల్లిదండ్రులు జైనులాబ్దీన్, అషియమ్మ. అబ్దుల్ కలాంకు ముగ్గురు సోదరులు, ఒక సోదరి. అబ్దుల్ కలాం గారు చిన్నతనంలో పేపర్ బాయ్గా జీవితాన్ని కొనసాగించారు. పేపర్ బాయ్గా ఉన్నప్పుడు చాలా కష్టించి పేపర్ బాయ్గా తన పని తాను చేసుకుంటూ వెళ్ళేవారు. అబ్దుల్ కలాం గారు తన చిన్నతనంలో ఎగిరే పక్షులను చూస్తూ తను కూడా తన జీవితంలో గాలిలో ఎగరాలన్నటువంటి కలలు కనేవారు. కలాం గారు ఇంటర్మీడియట్లో బైపీసీని పూర్తి చేశారు. ఇంటర్మీడియట్లో బైపీసీ పూర్తి చేసిన తర్వాత కలాం గారు ఇంజనీరింగ్ చదవాలని నిర్ణయించుకున్నారు. అబ్దుల్ కలాం గారు ఇంజనీరింగ్ చదవడానికి మద్రాసులోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరడానికి ప్రవేశ పరీక్షకు రాశారు. కానీ అందులో ప్రవేశాన్ని పొందాలనుకుంటే ఆర్థికంగా చాలా డబ్బు అనేది అవసరమవుతుంది. అలాంటి సందర్భంలో అబ్దుల్ కలాం గారికి తన చదువు ఇంజనీరింగ్ పూర్తి కావడానికి తన సోదరి తన శాయశక్తులా ఉన్నటువంటి ఆస్తిని, తనకున్నటువంటి ఆభరణాలను ఇచ్చి ధన సహాయం చేసి తన ఇంజనీరింగ్ చదువు పూర్తి కావడానికి అబ్దుల్ కలాం గారికి సహకరించింది. తద్వారా తన తో సోదరి చేసినటువంటి సహాయం వలన అబ్దుల్ కలాం గారు ఇంజనీరింగ్ను పూర్తి చేశారు. తనకు ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి సహాయం చేసినటువంటి సోదరి పేరు జోహరా సోదరి. అబ్దుల్ కలాం గారు తన చిన్నతనం నుంచి పక్షులు ఎగురుతుంటే ఆ విధంగా గాలిలో ఎగరాలన్నటువంటి ఆశతోని తన జీవితాన్ని కొనసాగించాలని అనుకున్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్లో మొదటి సంవత్సరం కష్టపడి పూర్తి చేసిన తర్వాత అబ్దుల్ కలాం గారు ఇంజనీరింగ్ రెండవ సంవత్సరంలో విమానాలను గురించి అధ్యయనం చేసే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ను ముఖ్యమైనటువంటి టాపిక్గా ఎంచుకున్నారు అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు రూపొందించిన జర్మన్ సింగిల్ సీటర్ యుద్ధ విమానం ఎఫ్ డబ్ల్యూయు వన్ నైన్టీన్కు రెండవ ప్రపంచ యుద్ధంలో మంచి పేరు తీసుకుని వచ్చింది. తర్వాత కాలంలో అబ్దుల్ కలాం గారు బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్లో చేరి భారతదేశపు తొలి యుద్ధ విమానం హెచ్ఎఫ్ ట్వంటీ ఫోర్ మరుత్ని సృష్టించడంలో కృషి చేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా భారతదేశానికి రాష్ట్రపతిగా మారారు. మీకు కూడా భారతదేశ రాష్ట్రపతి అయిన అబ్దుల్ కలాం గురించి తెలిస్తే నా కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.